బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్, గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే.
చేంజ్ చేసేస్తాను.
రండి రండి అమ్మా.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. 50వ డివిజన్లో, 49వ డివిజన్లో రెండు చోట్ల, ఇక్కడొచ్చి రమేష్ యూత్ ఆధ్వర్యము, అక్కడొచ్చి జ్ఞానమ్మ తోట యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి చేయటం జరిగింది. ప్రతి సంవత్సరం వీళ్ళు వినాయకుడిని పెట్టి నిర్విఘ్నంగా పూజ చేస్తున్నారు. ఈ 5 సంవత్సరాల నుంచి ఈ వైసీపీ ప్రభుత్వంలో అష్ట కష్టాలు పడటం జరిగింది. ఇప్పుడు వారం రోజుల నుంచి విజయవాడలో అతలాకుతలమైపోయి ప్రకృతి వైఫల్యానికి అందరూ జనము నీళ్ళల్లో కనీసం గూడు లేకుండా ఇబ్బందులు పడుతుంటే మా అధినేత చంద్రబాబు నాయుడు కానీ, మా మంత్రులు పొంగూరు నారాయణ గారు కానీ, రామనారాయణ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కళ్ళు అక్కళ్ళే నిమ్మల రామానాయుడు గారు అయితే మీ మంత్రులు, ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త నీళ్ళల్లో ప్రజలు ఎక్కడున్నారో తెలుసుకొని పోయి వాళ్ళకి నివాసం ఏర్పరుస్తూ వాళ్ళకి అన్న సదుపాయాలు కలిగించడం జరిగింది. ఈ చీడ దుర్మార్గుడు, ఈ రాక్షసుడు పోయిన మొన్నటి వరకు కూడా జగనాసురుడు అనే రాక్షసుడు పరిపాలించి ప్రజలకు వైఫల్యం, ప్రకృతి వైఫల్యం చెందేదానికి వాళ్లే సగం కారకులయ్యారు. పైపెచ్చు గతంలో ఇలాంటి విపత్తు జరిగినప్పుడు హెలికాప్టర్ పైనుంచి పరదాల చాటు నుంచి చూసిపోయిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎన్డీఏ కూటమిని విమర్శించడం తగునా అని చెప్పని అడుగుతున్నా. అంతేకాకుండా రోజా అవాక్కులు చవాకులు పేలుతుంది. నువ్వు ఒక ఆడదానివనే జ్ఞానం కూడా మర్చిపోయావు. ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియకుండా ఉంది. ప్రకృతి వైఫల్యాలకి చంద్రబాబు నాయుడికి మీరు చేసిన దుర్మార్గాలే కారణమైతే మీరు చంద్రబాబు నాయుడిని విమర్శిస్తున్నావు. ఆకాశం అంటే చంద్రబాబు నాయుడికి నువ్వు ఒట్లా ఉమ్మేస్తే నీ మొహానే పడుతుంది రోజా. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళిన దానివి అవాకులు చవాకులు పేలుతున్నావు. ఎక్కడ ఎన్డీఏ కూటమి రాత్రనక పగలనక ఎండనక వాననక నీళ్ళల్లో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వారం రోజుల నుంచి శ్రమించి కూడు గూడు పెడుతున్న వాళ్ళెక్కడ, హెలికాప్టర్లో నుంచి తొంగి చూసిన మీరెక్కడా అని మీ సంస్కారానికే వదిలేస్తూ రాబోయే రోజుల్లో వినాయకుడు మా అందరికీ మంచి జరగాలని, మా అప్పులన్నీ తీర్చి ఆదాయం సమకూర్చే వసతులు కల్పించే ఒక శక్తి సామర్థ్యాలు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి కంపెనీలు ఫ్యాక్టరీలు వచ్చి మా పిల్లలు మా బిడ్డ భవిష్యత్తులో బాగుపడాలని కోరుకుంటూ వినాయకుడి దగ్గర విన్నవించుకుంటున్నాము.